జీమాబాద్ లో మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ఆంజు మన్ సిరాతున్ నబీ కమిటీ ఆధ్వర్యంలో బార్మి షరీఫ్ పండుగ జరిగింది ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని చిన్నారులకు నాతే కలాం ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఈ కార్యక్రమం అజీమాబాద్ సున్ని జామా మసీద్ ఇమాం అయినటువంటి మొహమ్మద్ షాకీర్ ఆధ్వర్యంలో జరిగింది ఈ యొక్క నాతే కలాం కాంపిటీషన్ కు సుమారు నాలుగు వందల మంది చిన్నారులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో అజీమాబాద్లో ఉన్నటువంటి మదర్సాయా గౌజే ఆజంలో చదువుతున్న విద్యార్థులు కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో అజీమాబాద్ సున్నీ జామా మసీద్ ముత్వాలి అయినటువంటి మదీనావలి మరియు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ హాజీ ఆమీర్ సాబ్ ఆన్జర్ వలీ మొహమ్మద్ ఇషాక్ మొహమ్మద్ అక్బర్ కమిటీ సభ్యులు అన్వర్ మున్వర్ బుజ్జి ఖాదర్ వలీ ఇమాం షబ్బీర్ జామీర్ తదితరులు పాల్గొన్నారు అనంతరం చిన్నారులకు ప్రోత్సాహకాలు అందించారు పండుగని పునస్కరించుకొని ఈ రోజు గాజువాకలో అజీంబాస్ జామా మసీద్ నది కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నాట్య కళాం ప్రోగ్రాము అలాగే చిన్నపిల్లలు ఏదైతే అరబ్బీ చదువుకున్నారో ఆ మత సూక్తులన్నీ కూడా ఈ రోజు పెట్టడం కాంపిటీషన్ పెట్టడం జరిగింది ముఖ్యంగా దీంట్లో సుమారు చిన్నారులు ఒక ఐదు నుండి ఆరు వందల మంది వరకు పాల్గొనడం జరిగింది ఇదేంటంటే మహమ్మద్ ప్రవక్త బోధించిన సూక్తులు ఏవైతే ఉన్నాయో ఆ సూక్తులన్నీ కురాన్ లో ఉన్నవి కూడా అన్ని నేర్చుకొని ఏ విధంగా చదివారు ఎలాగా వాళ్ళకి తరిపిదిచ్చారు మత గురువులనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ముఖ్యంగా అంజమనే సీరుతున్నది కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమంతో పాటు మరి ఏదైతే భక్తులందరూ వస్తారో వాళ్ళందరికీ సుమారు పదివేల మందికి ఇక్కడ అన్న మరి అన్న ప్రసాద కార్యక్రమం కూడా పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఈ అంజమని శ్రీ నది కమిటీ ఆధ్వర్యంలోని ఇవే కాకుండా సోషల్ సర్వీస్ కార్యక్రమాలు కూడా సమాజ సేవ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది దీంట్లో అన్ని మసీదు తాలూకా సభ్యులందరూ కూడా పంచుకుంటారు అలాగే ఇక్కడ దారులు మిషా కనూరియా మదర్సా కమిటీ చదువుతున్న పిల్లలు అలాగే ఇలాగా గౌస్ అంజమా గౌస్ పార్టీలో ఏరియాలో ఉన్నటువంటి మదర్సాయి గౌసాజం లో చదువుతున్న పిల్లలు కూడా అక్కడికి వచ్చి ఈ రోజు ఇక్కడ చదువు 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 చెప్పడం జరుగుతుంది అలాగే దీంతో పాటు ఇక్కడ కళం కూడా ఇక్కడ ప్రసంగించడం జరుగుతుంది దీంట్లో పాల్గొన్నందుకు మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం ఈ పండుగ వాతావరణంలోని అందరూ కూడా సరళమ సమైక్యతని పాల్పంచుకుని పనులు విజయవంతం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన ముస్లిం అన్ని చేరుకున్న తమిళ సభ్యులకు ఈ ప్రాంతంలో సభ్యులకు అలాగే అన్ని గౌజ పార్టీ సభ్యులకు అలాగే రజా పార్టీ సభ్యులకు పార్టీ సభ్యులకు మద్యనా శాఖ పార్టీ సభ్యులకు అలాగే గౌసా నవజాన్ సొసైటీ వారికి అలాగే ముఖ్యంగా ఉన్న గాజువా అలాగే గౌసాద్ సభ్యులకు